అందరికీ నమస్కారం. Welcome to King weather updates. ఇప్పటికే రెండు తెలుగు రాష్ట్రాలను కూడా అక్కడక్కడ కూడా వర్షాలు అయితే కురుస్తున్నాయన్నమాట. అలాగే ఈ వర్షాలతో పాటు మనకు పొగమంచు, చలి తీవ్రత కూడా ఎక్కువగా ఉంది. ఈ నేపథ్యంలో మరొకసారి వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే సూచిస్తుందన్నమాట. ఇక రెండు తెలుగు రాష్ట్రాలను కూడా మరొకసారి ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయి, ఎప్పటి నుంచి కురుస్తాయి, ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లాల్లో కురుస్తాయి, తెలంగాణలో ఏ జిల్లాల్లో వర్షాలు ఉంటాయి అనే సమాచారాన్ని అయితే తెలియజేస్తాను. ముందుగా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే అందరికంటే ముందుగా మీరు ప్రతి వీడియోను కూడా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కనుక చూసుకున్నట్లయితే మిచాంగ్ తుఫాన్ వచ్చినప్పటి నుంచి కూడా మనకు అక్కడక్కడ కూడా వర్షాలు కురుస్తూనే ఉన్నాయండి. వీడేంటి ప్రతి వీడియోలోనూ కూడా ఇదే చెప్తాడు అనుకుంటున్నారా? అలా ఏం లేదండి. మనకు వాతావరణానికి సంబంధించి అప్డేట్స్ ఉంటేనే చెప్తాను, లేదంటే లేదు. ఇక ఆంధ్రప్రదేశ్లో అయితే మనకు గత 2 రోజులుగా కూడా వర్షాలు అయితే కురిశాయి. ఇక దీంతోపాటు మనకు కొద్దిగా వర్షాలు అయితే తగ్గుముఖం పట్టడం వాస్తవమే. కానీ మళ్ళీ కూడా మనకు ఈశాన్య ఋతుపవనాలు అయితే తరలిపోతున్నాయి కాబట్టి ఈ నేపథ్యంలో ఒకసారి వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ఇక అంతేకాకుండా మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏవైతే ఏజెన్సీ ప్రాంతాలు ఉన్నాయో ఈ ఏజెన్సీ ప్రాంతాల్లో చూసుకుంటే మనకు చలి మరియు పొగమంచు ఎక్కువగా ఉందండి. కాబట్టి జిల్లాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, మనకు ఈ నెల చివరి వరకు కూడా ఇదే పరిస్థితి అయితే కొనసాగుతుందని, వాతావరణంలో భారీ మార్పులు ఉంటాయని కూడా వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ఇక తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో కూడా మనకు ఇదే పరిస్థితి అయితే ఉంది. తెలంగాణలో ఎప్పుడు వాతావరణం ఎలా ఉంటుందో తెలియక ప్రజలైతే ఇబ్బంది పడుతున్నారు. మనకు ఆకాశం మేఘావృతమై ఉంటుంది. అలాగే మనకు అనుకోకుండా అలా జరుగుతుందన్నమాట. అలాగే చూసుకుంటే మనకు మన ఏజెన్సీ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో మన తెలంగాణలో ఆదిలాబాద్ కానీ ఈ పక్కంతా కూడా మనకు తీవ్రమైనటువంటి చలి అయితే ఇబ్బంది పెడుతుందండి. వృద్ధులు, ముఖ్యంగా చిన్నపిల్లలు అయితే ఇబ్బందులు పడుతున్నారు. అనారోగ్య సమస్యలు ఉన్న వారికైతే ఇది పెద్ద తలనొప్పిగా మారింది. అలాగే ఉదయం పూట ప్రయాణాలు చేసే వాళ్ళు ఈ పొగమంచుతో కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ నేపథ్యంలో మరొకసారి వర్షాలు కురిసే అవకాశం ఉందని ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ సూచన.